ఆదిలాబాద్ జిల్లాలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ శాఖ భవనంలో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ ఉత్సవంలో కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథిగా పాల్గొని సందడి చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలను వైభవంగా నిర్వహించేందుకు అన్ని శాఖలకు ఆదేశాలు జారీ చేశామన్నారు. ప్రభుత్వ కార్యాలయాలను విద్యుత్ దీపాలతో అలంకరించామని తెలిపారు. బతుకమ్మ ప్రకృతి తల్లితో ముడిపడిన ప్రత్యేక పండుగ అని, తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, మహిళా ఐక్యతకు ప్రతీక అని వివరించారు.
బతుకమ్మ పండుగ అన్ని డిపార్ట్మెంట్స్ నిర్వహించాలి. జిల్లా లెవెల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలి. గ్రామాల్లో, పట్టణాల్లో కూడా నిర్వహించాలి. ప్రభుత్వం నుంచి చాలా డీటెయిల్డ్గా ఆదేశాలు రావడం జరిగింది. దాని కంటిన్యూషన్లో నిన్ననే మనం అడిషనల్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇట్లా డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి చేస్తే మళ్ళీ పెద్ద ఎత్తున మన బతుకమ్మ పండుగ కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈరోజు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎందుకు చూస్ చేశామంటే, ఒకటేమో సంఖ్య ఎక్కువ ఉంటుంది. Obviously SC, ST, BC, minority, tribal welfare అన్ని డిపార్ట్మెంట్స్ చేసుకుంటే గ్రాండ్గా చేసుకోగలుగుతాము.
మరి రకరకాల పూలతోని బతుకమ్మని పూజిస్తూ చాలా సంతోషంగా ఈరోజు పండుగ జరుపుకోవడం జరుగుతుంది. 9 రోజులు సద్దుల బతుకమ్మ ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి బతుకమ్మని ఒక పూలు, మనం ఎప్పుడు కూడా పూల్ని పూజించము, మనము దేవుళ్ళని పూజిస్తాము. కానీ బతుకమ్మ సంబరాల్లో భాగంగా మరి పువ్వుల్ని కూడా పూజించే రోజు వచ్చినప్పుడు చాలా భగవంతుణ్ణి, అమ్మవారిని కొలుసుకున్న రోజు. మరి అమ్మవారు, ఈ బతుకమ్మ అమ్మవారు మనకి ఎప్పుడు కూడా ప్రజలందరినీ కూడా చల్లంగా ఉండాలని చెప్పి, మరి సుఖశాంతులతో ఉండాలని చెప్పి.